హలో అండి, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారులా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు మన రెసిపీ అయితే గ్లాస్ కేక్ అనమాట. ఎండాకాలంలో పిల్లలకి కేక్స్ అయినా ఐస్ క్రీమ్స్ అయినా తినాలనిపిస్తుంది కదా. సో మనం హెల్తీగా గ్లాస్ కేక్ ఫ్రూట్స్తో ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ అయితే నేను కేక్ కోసం ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. Kiwi fruit, apple, black grapes, green grapes, దానిమ్మ గింజలు, బత్తాయి అనమాట. సో ఇవన్నీ తీసుకొని ఫస్టే అన్ని పీసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. సో తర్వాత పొయ్యి పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి గ్లాస్ కేక్ కోసం నేనైతే ఇక్కడ చైనా గ్రాస్ అని పౌడర్ ఉంటుందండి, నేను వెజ్ది యూజ్ చేశాను. వెజ్ అయితే ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంటుంది, నాన్ వెజ్ది కూడా ఉంటుంది. అదైతే గ్రీన్ కలర్ డాట్ కాడ బ్రౌన్ కలర్ ఉంటుంది అనమాట. సో అది వచ్చేసి ఆన్లైన్లో దొరుకుతుందండి, సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది ఎక్కడైనా. సో దీన్ని అయితే నేను ఒక పావు కప్పు తీసుకున్నానండి. పావు కప్పు సరిపోతుంది టూ కప్స్ వాటర్కి. సో ఇలా తీసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. స్వీట్నెస్ నాకైతే అంత సరిపోతుంది కాబట్టి నేను అంత తీసుకున్నాను. ఎక్కువ షుగర్స్ యూజ్ చేయడం కూడా హెల్దీ కాదు కాబట్టి జస్ట్ లైట్గా స్వీట్ ఉంటే సరిపోతుంది, ఫ్రూట్స్ ఉన్నాయి కదా అన్నట్టుగా ముప్పావు కప్పు షుగర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలన్నమాట. సో మరిగించుకునే వీడియో క్లిప్ అయితే ఇందులో మిస్ అయింది, బట్ నేను మరిగించాను. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా కొంచెం లైట్గా థిక్ అయ్యేంత వరకు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకొని, అంటే కింద ఈవెన్గా ఉండాలి, కొంచెం మందంగా ఉండాలి, లోపల కొంచెం పదన పదనగా ఉండాలి, ఎక్కువ వాటర్ ఉండొద్దు, జస్ట్ పదనలాగా ఉండాలన్నమాట. సో అలా ఉంచుకున్న తర్వాత అందులోకి మనం తీసుకున్న ఫ్రూట్స్ మనకు నచ్చిన విధంగా స్టైల్గా డిజైన్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఇష్టం ఉన్నట్టు కూడా వేసేసుకోవచ్చు. బట్ కొంచెం స్టైలిష్గా ఉంటే పిల్లలు కూడా అబ్బా బాగుంది అనేసి ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే ఇలా కొంచెం డెకరేట్ చేసుకున్నాను అనమాట, బాగుంటుంది చూడనీకి అనేసి. సో మీకు ఇష్టమైన ఫ్రూట్స్ తీసుకోవచ్చండి, బట్ ఇందులో మెయిన్గా కివి, స్ట్రాబెర్రీ, డ్రాగన్ ఫ్రూట్ ఇవైతే మంచి లుక్ ఇస్తాయి. బట్ నాకు ఆ ఫ్రూట్స్ దొరకలేదు, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను భూపాలపల్లిలో, మాకైతే ఆ ఫ్రూట్స్ దొరకలేదు. ఆన్లైన్లో చేద్దామంటే టైం లేకుండే అంతగా. సో ఇంకా సర్లే ఉన్న వాటితోనే చేసేద్దాం అనేసి ఇలా చేశాను అనమాట. బట్ వీటితో కూడా చాలా బాగుండే కేక్. ఇలా అన్నీ డెకరేట్ చేసుకున్న తర్వాత మనం మరిగించుకున్న సిరప్ ఉంది కదా, ఆ సిరప్ని ఒక టూ లేదా త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ అలా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఒకటేసారి పోస్తే ఏంటంటే ఆ డిజైన్ అంతా పోయి ఫ్రూట్స్ అనేవి పైకి వస్తాయి వాటర్లో. సో అలా రాకుండా నెమ్మదిగా పోసుకోవాలన్నమాట. తర్వాత మనకి మిగిలిన ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్నట్టుగా. ఎందుకంటే లోపల ఏం కనిపించదు కాబట్టి జస్ట్ పైకి కనిపిస్తుంది, కింది భాగము పైకి కనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ కొంచెం డిజైన్ చేశాను అంతే. తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఇష్టం ఉన్నట్టుగా యాడ్ చేసుకొని లేయర్ లేయర్స్గా అన్నమాట అలా యాడ్ చేసుకున్నానంటే ఒకేసారి పోస్తే ఇట్లా సెట్ అవ్వదు, ఫ్రూట్స్ అంతా పైకి వస్తుందని ఇలా పోసేసుకొని ఈవెన్గా ట్యాప్ చేసుకున్నాను. తర్వాత ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత, నార్మల్ ఫ్రిడ్జ్లో సరిపోతుందండి, డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు. సో రెండు గంటల తర్వాత అయితే నేను కేక్ బయటికి తీసాను ఫ్రిడ్జ్లో నుండి. సో ఈ విధంగా కొంచెం చాక్తో అలా అలా అంటే ఏమంటారు, మనం కేక్ ఈజీగా రావాలి కదా బయటికి, సో అలా జస్ట్ ఇలా చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఈ గిన్నెను బోర్లించుకొని ఒకసారి చిన్నగా ట్యాప్ చేసుకున్న తర్వాత తీస్తే అబ్బబ్బబ్బా ఏమన్నా ఉందా అండి గ్లాస్ కేక్, నిజంగా గ్లాస్ లాగానే ఉంది, చాలా బాగుండే, భలే ఉండే అండి, జెల్లీ కేక్ లాగా అన్నమాట. మాకైతే బాగా నచ్చిందండి, మేము తిన్నాము, మా పక్కన వాళ్ళకు కూడా పెట్టాము, వాళ్ళకు కూడా చాలా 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 బాగా నచ్చింది అన్నారు. నార్మల్గా ఇది బర్త్డేస్కి కూడా ఏమంటారు చేసుకోవచ్చు ఇన్స్టంట్గా. బెటర్ బయట కేక్స్ తీసుకునే బదులు ఇదే ఇంట్లోనే చేసుకొని మంచిగా హెల్తీగా బర్త్డేస్, యానివర్సరీస్ అలా చేసుకోవచ్చు, సెలబ్రేషన్స్ అయితే మంచిగా చేసుకోవచ్చు దీంతో. చాలా బాగుండే, ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.